ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమ స్వరూపులర, శ్రీ సాయి భాగవతం సాయినాథుల వారు నా చేత వ్రాయించుకున్నటువంటి సాయి భాగవతం ఈ గ్రంథ ముద్రణకు సహకరించిన పెనుమత్స నరసింహరాజు గారిని, వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారిని మీకు చూపించడం జరిగింది. వారి గురించి చెప్పడం జరిగింది. వారికి ఈ సందర్భంగా అనేక కృతజ్ఞత తెలియచేస్తూ సాయి భాగవతంలో రెండవ రోజు మీ అనుమతితో ప్రవేశిస్తున్నాను. వినరో భాగ్యము సాయి కథ, వినదగునెంతో సాయి కథ, వినరో భాగ్యము సాయి కథ. తల్లి తండ్రి ఎవరో తెలియదు, కులం మతం ప్రాంతం కూడా తెలియదు. 16 ఏళ్ల ప్రాయములో షిరిడీ గ్రామంలో కనిపించాడు. అంతలోనే మాయమైపోయాడు. షిరిడీలో ఉన్నంతకాలం 24 గంటలు తపోముద్రలో ఉండేవాడు, తపస్సులో ఉండేవాడు, ధ్యానంలో ఉండేవాడు, ఎవరితో మాట్లాడేవాడు కాదు. అలా కొంతకాలం ఉన్న తర్వాత అకస్మాత్తుగా షిరిడీ గ్రామం నుంచి వెళ్ళిపోయాడు. అంతవరకు మనం తెలుసుకున్నాం. అలా మాయమైపోయిన బాబా తిరిగి 2-3 సంవత్సరాల తర్వాత ఔరంగాబాద్ జిల్లా ధూప్ అనే సరిహద్దుల్లో చాంద్ పాటిల్ అనే ముస్లిం వ్యక్తికి కనిపించాడు. అది ఎలా జరిగిందంటే, ఈ చాంద్ పాటిల్కు ఒక గుర్రం ఉండేది. అది తప్పిపోయి 2 నెలలయ్యింది. చాంద్ పాటిల్ తన గుర్రం కొరకు వెతికి వెతకి అలసి సొలసి సొమసిల్లిపోయాడు. ఎవరైనా తాము ఎక్కువగా ప్రేమించేదాన్ని పోగొట్టుకున్నప్పుడు దానికోసం చాలా ఆతృతగా ప్రయత్నం చేస్తారు. అది దొరకకపోతే చాలా చాలా నీరసపడిపోతారు. కొంతమంది ఇక జీవితమే వృధా అనుకుంటూ ఉంటారు. అలాగే చాంద్ పాటిల్ కూడా జీవితం మీద విరక్తి కలిగినంత పని అయిపోయింది. పాపం ఆశ చావక ప్రతిరోజు వెళ్తున్నాడు, ప్రతిరోజు వెతుకుతున్నాడు. వెతికి వెతికి అడుగులు వేయలేక, ఆశ చంపుకోలేక నడుస్తూ ఉన్నాడు. ఆ స్థితిలో అతన్ని బాబాగారు చూడడం జరిగింది. అలా తన గుర్రం కోసం వెతికి వెతికి అలసి సొలసిపోతున్న చాంద్ పాటిల్ని బాబాగారు చూడడం జరిగింది.
చాంద్ పాటిల్, ఏమిటి వెతుకుతున్నావు అన్నారు బాబాగారు. ఈ అడవిలో తనను పేరు పెట్టి పిలిచింది ఎవరబ్బా అంటూ చుట్టూ చూశాడు చాంద్ పాటిల్. చాంద్ పాటిల్, నిన్నే, ఏమిటి వెతుకుతున్నావు అన్నారు బాబా మళ్ళీ. ఈ పకీర్ ఎవరు? తనను పేరుతో పిలవటం ఏమిటి? తన పేరు అతనికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ తప్పిపోయినటువంటి తన గుర్రం కోసం వెతుకుతున్నాను అని చెప్పాడు. అప్పుడు బాబా ఏమన్నాడో చూడండి. అదిగో అటు చూడు, ఆ కొండ దిగువన చూడు, అదిగో అటు చూడు, ఆ కొండ దిగువన చూడు, సెలయేటి అంచున చూడు, పచ్చిక మేసే గుర్రము చూడు, సెలయేటి అంచున చూడు, పచ్చిక మేసే గుర్రము చూడు, అదిగో అటు చూడు అన్నారు బాబాగారు. దానితో చాంద్ పాటిల్ ఇలా అన్నాడు, మీరు వేలాకోలం చేస్తున్నారు బాబా, ఇప్పటికీ ఆ ప్రాంతం అంతా 100 సార్లు వెతికాను, గుర్రం కాదు కదా, గుర్రం కాలు గుర్తులు కూడా కనిపించలేదంటే నమ్మండి అని దిగాలుగా ముఖం పెట్టి బాబా వైపు ఆశగా చూశాడు, ఏమైనా మార్గం చెప్తాడేమో అని. అప్పుడు బాబా అన్నాడు, నువ్వు చూసింది చూపు కాదు, నేను చెప్పింది పొల్లుపోదు. నువ్వు చూసింది చూపు కాదు, నేను చెప్పేది పొల్లుపోదు. అల్లా మాలికు అంటూ వెదకాలి పాటీలు. అంటే దేవుడా నువ్వే దిక్కు అని వెదకాలి అని దీని అర్థం. మళ్ళీ అల్లా మాలిక్ అన్నాడు చూసారా బాబాగారు, ముస్లిం అని ఈ మధ్య కొంతమంది ఒక గ్యాంగ్ తయారైంది కదా. అల్లా మాలికు అంటూ వెదకాలి పాటీలు, అల్లాపై భారం వేయాలి పాటీలు. అంతవరకు నువ్వు చూసేది చూపు కాదు, నేను చెప్పింది పొల్లుపోదు. అది ఆ చాంద్ పాటీలకే కాదు మనందరికీ కూడా ఈ సందర్భంగా ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు ఏ పని చేసినా భగవన్నామస్మరణ చేసుకుని భగవంతుని ప్రార్థించి పని చేయడం నేర్చుకోండి, మీకు విజయాలు లభిస్తాయి. ఇది బాబా అల్లా మాలిక్ అన్నాడని మళ్ళీ కులాలు మతాలు తీసుకురావద్దు.
ఆయన వేసిందే ముస్లిం వేషంలో ఉన్నాడు. ముస్లిం వేషంలో ఉన్న ఆయన అల్లా మాలిక్ అనకపోతే ఏమంటాడు అన్నాడు. ముస్లింలకు అల్లా దేవుడు, హిందువులకు రాముడు దేవుడు, క్రిస్టియన్స్కి యేసుక్రీస్తు దేవుడు. దాంట్లో తప్పేముంది? కాకపోతే ముస్లింగా ఉండి ఆయన హిందూ సంప్రదాయాల్ని గౌరవించాడా, అవమానించాడా, ప్రోత్సహించాడా, లేకపోతే నిరసించాడా? హిందువులను ఎవరినైనా వారి మతంలోకి, ముస్లిం మతంలోకి మారమని చెప్పాడా? లేదు మతం మారితే చెంప మీద కొట్టి మతం మారిన వాడిని నీ అబ్బను మార్చుకుంటావా అని అడిగి మత మార్పుల్ని ఖండించాడా? మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే ఈ మతం పేరు మీద మూర్ఖులుగా తయారవుతున్న వారికి చెప్పక తప్పదు. ముస్లిం అయినటువంటి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేసుకొని గౌరవించినటువంటి జాతి మనది. కాబట్టి మతం కులంతో సంబంధం లేకుండా ఎవరిలో అయినా గొప్ప గుణాలు ఉంటే, అన్ని మతాలను గౌరవించే గొప్ప లక్షణం ఉంటే వారిని మహాత్ములుగా ఏ మతంలో ఉన్నా, హిందూ మతంలో ఉండి ముస్లిం మతాన్ని అంగీకరించినా, ముస్లిం మతంలో ఉండి హిందూ మతాన్ని అంగీకరించినా, క్రిస్టియన్ మతంలో ఉండి ఇతర మతాలని రెస్పెక్ట్ చేసినా అటువంటి వారిని మహాత్ములు అంటారు. మతం పేరుతో మనుషుల్ని ద్వేషించి అవమానించే వారిని దుర్మార్గులు అంటారు. కాబట్టి బాబాగారు లాంటి వారిని మహాత్ములు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం, వారు ముస్లింగా కనిపించిన హిందూ సంప్రదాయాలను కూడా చక్కగా ఆచరించారు, ప్రోత్సహించారు, వారి దగ్గరకు వచ్చిన వారిని ఆ మార్గంలో ముందుకు నడిపించారు. కాబట్టి నువ్వు చూసింది చూపు కాదు, నేను చెప్పింది పొల్లుపోదు, అల్లా మాలికు అంటూ వెదకాలి పాటీలు, అల్లాపై భారం వేయాలి పాటీలు. అంతవరకు నువ్వు చూసింది చూపు కాదు, నేను చెప్పేది పొల్లుపోదు. ఇది బాబాగారు చెప్పారు. అల్లాపై భారం వేసి ఒకసారి అటు వెళ్ళి చూడు అన్నారు బాబాగారు. బాబా అల్లా మాలిక్ అంటూ వెతకమన్నారు. ఏ పని చేసినా మనం మన శక్తి సామర్థ్యాలను, తెలివితేటల్ని పక్కన పెట్టి సద్గురువు పైన భగవంతుని పైన భారం వేసి చేయాలని దీని వేదాంత భావం. చాలామంది ఈ రోజుల్లో తెలివిగల వాళ్ళు అంతా మా తెలివి వలనే జరుగుతుంది అని అనుకుంటారు. అది నీ తెలివి అని అనుకుంటే అది అహంకారం. అదే భగవంతుడు ప్రసాదించిన తెలివిది అని అనుకుంటే అది నిరహంకారంగా మారిపోతుంది. నిజమే, కొంతమంది కొన్ని తెలివితేటలు ఉంటాయి, ఉన్నంత మాత్రాన ఇదంతా నా తెలివే అని అనుకుంటే అది అహంకారంగా మారే ప్రమాదం ఉంది. అది భగవంతుని దయ వల్ల నాకు లభించింది అని అనుకుంటే అది నిరహంకారంగా మారుతుంది. తెలివి ఉండడం తప్పు కాదు, కానీ ఆ తెలివి నాదే అని అనుకున్నప్పుడు అది అహంకారంగా మారే అవకాశం ఉంటుంది. అహంకారం అనర్థాలకు దారితీస్తుంది. ఆ అనర్థాల ఫలితం మళ్ళీ మనమే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయనే కదా నిన్ను సృష్టించింది. అసలు నువ్వంటూ లేకపోతే నీకు ఆ తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి? నిన్ను ఆ తల్లిదండ్రుల గర్భంలో వేయకపోతే, వారి జీన్స్ నీకు రాకపోతే, నీ చుట్టూ పరిసర ప్రాంతాలు నీ తెలివితేటలు పెరగడానికి సహకరించకపోతే, నీ తెలివికి నీకు విద్య నేర్పిన గురువులు పదును పెట్టకపోతే, నీ ఇంట్లో తల్లిదండ్రులు నిన్ను పెంచి పెద్ద చేసేటప్పుడు చక్కగా నిన్ను అన్ని విధాలా జాగ్రత్తగా చూసుకోకపోతే నీ తెలివితేటలు ఎలా పెరుగుతాయి? ఎంతోమంది సహాయ సహకారాలతో పెరిగిన తెలివితేటలకి నేనే బాధ్యుణ్ణి, నేనే హక్కుదారిని అని అనుకుంటే అది తప్పు. అటువంటి అహంకారాన్ని బాబా అంగీకరించడు. అందుకనే అందరికీ బాబా ఏం చెప్పాడంటే, మీ అహంకారాన్ని తీసి నా పాదాల దగ్గర పెట్టండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న ధనం కానీ, గుణం కానీ, తెలివితేటలు కానీ, పదవి కానీ, సౌందర్యం కానీ ఏవి మీవి కావు, అన్నీ నేను ఇచ్చినవే. కాబట్టి నోరు మూసుకొని నాకు శరణాగతి చేసి నిరహంకారంగా ఉండండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది అన్నాడు. దాన్ని అర్థం చేసుకొని బాబా పాదాలు ఆశ్రయించిన మహామహులు చక్కగా తరించారు. అహంకారంతో విర్రవీగిన వారు అనేక కష్టాలు పడ్డారు. కాబట్టి కష్టాలు కావాలి అనుకుంటే అహంకరించవచ్చు, కష్టాలు వద్దు దేవుడా అనుకుంటే ఆయన పాదాలకు శరణాగతి చేయడం ఒక్కటే మార్గం. అలా చేయడం ఏమీ తప్పు కాదు, తక్కువ కాదు. కారణం ఏంటి? ఆయన ఇచ్చిన భిక్ష మీద బతుకుతున్నావు కదా, ఆయనకి శరణాగతి చేయడానికి నీకు వచ్చిన నష్టం ఏంటి? చేయకపోతే తప్పు, చేస్తే తప్పు లేదు. కాబట్టి తెలివితేటలను పక్కన పెట్టి సద్గురువుపై, భగవంతునిపై భారం వేసి చెయ్యాలని దీని వేదాంత భావం. అలా చేయనంత వరకు మనం చేసేది చూసేది సరైన పద్ధతి కాదని బాబా మనకు తెలియచెప్తున్నారు. మానవుడు చాలా వరకు అన్నీ తానే చేస్తున్నాననే భావంతో అహంతో చేస్తుంటాడు. అవి ఫలవంతమైతే తన గొప్పతనం అనుకుంటాడు, విఫలమైతే విధి సహకరించడం లేదు అనుకుంటాడు. అప్పుడు పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేస్తాడు. అలా కాకపోతే జ్ఞాని అయినప్పుడు, భక్తుడు అయినవాడు, శిష్యుడైన వాడు తాను చేసే ప్రతి చిన్న పని తన గురువు లేదా తన దైవం చేయిస్తున్నట్లుగా భావిస్తాడు. గెలుపు అయినా ఓటమి అయినా అంతా వారికే వదిలేసి నిశ్చలంగా నిలబడతాడు. దీన్నే స్థితప్రజ్ఞత స్థితి అంటారు. దీన్నే నిష్కామ కర్మ అంటారు, కర్మఫలత్యాగం అంటారు, సర్వస్వ శరణాగతి అంటారు. దీని ద్వారా మాత్రమే మానవుడు నిత్య శాంతిని పొందగలుగుతాడు. అహంకారం అశాంతికి కారణం, నిరహంకారం శాంతికి కారణం.
అంటే అహంకారం తాత్కాలికంగా చాలా నేను గొప్పవాడిని, నేను గెలిచాను, నేను సాధిస్తున్నాను అనే ఒక తృప్తి, ఆనందం ఇవ్వచ్చు. అది తాత్కాలికం. ఎందుకంటే ఎప్పుడూ ఎవడికి విజయాలు లభించవు. ప్రకృతిలో ఇంతవరకు ఎప్పుడూ విజయాలు సాధించిన వాళ్ళు ఎవరూ లేరు. భగవద్ అవతారం ఎత్తిన వారికి కూడా ఆ యొక్క దాన్ని సాధించినటువంటి పరిస్థితులు మనకెక్కడా కూడా మనం చూడలేదు. అంటే ఎప్పుడు జీవితమంతా విజయాన్ని సాధించినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు, భగవంతుడు కూడా లేడు. భగవంతుడు కూడా అలా లభించలేదు. కృష్ణుడు జరాసంధుడిని జయించలేక చాలాసార్లు ఆయన ఇబ్బంది పడ్డాడు. రాముడు రావణాసురుని సంహరించడానికి చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. కాబట్టి ఈ విధి, ఈ సృష్టిలో అన్నీ కూడా కర్మానుసారంగా ఉంటాయి. నీ కర్మే కదా, అవతలవాడి కర్మానుసారంగా ఉంటాయి. నువ్వు కరెక్ట్గా ఉన్నా అవతలవాడు తపస్సు చేసి గొప్ప శక్తి సంపాదించుకుంటే వాడిని నువ్వేం చేయలేవు. నీ దగ్గర శక్తి ఉన్నా నీ శక్తి సరిపోదు. కాబట్టి ఈ సృష్టిలో ఎప్పుడూ విజయమే, ఎప్పుడూ ఆనందమే భగవద్ అవతారానికి కూడా లేదు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఎవరికి విర్రవీగడానికి, అహంకరించడానికి అధికారమే లేదు. కాబట్టి భగవంతునికి శరణాగతి చేసి అంతా నీదయ అనుకుంటే అహంకారం పెరగకుండా ఉంటుంది. నువ్వు అలా అన్నంత మాత్రాన ఆయనకేం అహంకారం పెరగదు. మళ్ళీ ఆయన మనల్ని వాడేసుకుంటాడేమో పూర్తిగా అనుకోక్కర్లా. మనుషులకు ఉంటుంది వాడేసుకున్న గుణం, భగవంతుడికి ఉండదు. దీని ద్వారా మాత్రమే మానవుడు నిత్యశాంతిని పొందగలుగుతాడు. అందుకే బాబా చాంద్ పాటిల్ని నువ్వు చూసింది చూపు కాదు అన్నారు. గజేంద్ర మోక్షం చూడండి. గజేంద్రుడు ముసలితో 1000 సంవత్సరాలు పోరాటం చేశాడు. తన బలంపై, శక్తిపై అపార నమ్మకంతో ముసలిని తక్కువగా అంచనా వేసి పోరాటం చేశాడు. భక్తి సన్నగిల్లిపోయింది, బలం క్షీణించిపోయింది, ప్రాణం పోతుందనిపించింది. అప్పుడు ఎవ్వని చే జనియించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు అటి ఆత్మభవు ఈశ్వరునినే శరణంబు వేడదను అని ప్రార్థించాడు. అప్పుడు పరమాత్మ వచ్చి తనను ప్రార్థించిన తన భక్తుణ్ణి కాపాడాడు. ఒంట్లో బలం ఉన్నంత వరకు లెక్క చేయలే, నేను జయిస్తాను నాదే అన్నాడు. అంతా అయిపోయినాక అప్పుడు భగవంతుడు గుర్తుకొచ్చాడు. అంతా అయిపోయినాక భగవంతుని ప్రార్థించే బదులు, అంతా అయిపోయేదాకా దెబ్బలు తినే బదులు తెలివిగల వాళ్ళు ముందే గురువుగారి పాదాలు పట్టుకొని, భగవంతుని పాదాలు పట్టుకొని అంతా నీవేనయ్యా అంటే ఆ అంతా అయిపోయేదాకా రాదు, ఈ ఇబ్బందులు అసలే రావు.
ఓం శ్రీ సాయిరాం. కనుక భగవంతుణ్ణి తలుచుకుంటూ ప్రతి పని చేద్దాం. మనం చేసే ప్రతి పని, సాధించే ప్రతి విజయం, మనకు లభించే ప్రతి సుఖం గురువు అనుగ్రహం అనుకుంటే అంతా సుఖం. ఓం సాయిరాం.